ఐదు వందల అరవై కోట్ల రూపాయలతో ఆలేరు నియోజకవర్గం అభివృద్ధి చేసినట్లు ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య వెల్లడించారు. ఈ రోజుకు ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాలలో భాగంగా అభివృద్ధి నివేదిక కార్యక్రమం యాదగిరిగుట్ట సన్నిధి కాన్ఫరెన్స్ హాల్లో కాంగ్రెస్ నాయకులతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. నియోజకవర్గంలో సాగు, త్రాగునీటికి ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టినట్లు ఆయన తెలిపారు. ఆరు గ్యారంటీల వల్ల జరిగిన అభివృద్ధిపై కరపత్రాలు ఆయన విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో Mother Dairy normal chairman Madhusudan Reddy, Aleru Mothkur market committee చైర్మన్లు చైతన్యరెడ్డి, విమలతో పాటు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ఆడెపు సంజీవరెడ్డి, మాజీ ఎంపీపీలు గంధమల్ల అశోక్, శ్రీశైలం మంగమ్మ, మున్సిపల్ చైర్మన్ ఎరుకల సుధా హేమేందర్ గౌడ్, అన్ని మండలాల పార్టీ అధ్యక్షులు, పార్టీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టుల ద్వారా ఇంకా చేయాల్సిన అభివృద్ధి పనులు ఎమ్మెల్యే అడిగి తెలుసుకున్నారు.
సువర్ణం ఇచ్చినటువంటి అభయహస్తం ఆరు గ్యారంటీలో ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ చేసుకుంటూ ముఖ్యంగా ఆ ఆరు గ్యారంటీలు కూడా మన ఆలేరుకి ఏ మేరకు ఆలేరు ప్రజలకు అభివృద్ధి ఫలాలు అందినాయి. అదే కాకుండా ఈ ప్రజాపాలన ద్వారా గౌరవ ముఖ్యమంత్రి సహకారంతో, ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి సహకారంతో, జిల్లా ఇరిగేషన్ శాఖ మంత్రులు కొత్త కుమారుడి సహకారంతో, అదేవిధంగా పెద్దలు తెలంగాణ ముద్దుబిడ్డ ఈ నియోజకవర్గం ఆలేరు నియోజకవర్గం నా సొంత నియోజకవర్గంగా ప్రతి విషయంలో అండ ఉంటున్నటువంటి ఆర్ఎంపీ శాఖ మంత్రులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారి సహకారం, అదేవిధంగా రాజగోపాల్ రెడ్డి కూడా మన ఆలయంకి ఎంతో సహకరిస్తారు. కాబట్టి వీళ్ళందరి సహకారం, ముఖ్యంగా మీ సూచనల సలహాతోటి ఈ వన్ ఇయర్లో సంతృప్తిగా స్వామివారి ఆశీర్వాదంతో అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోయినాం. సుమారు ఐదు వందల కోట్లతోటి ఆలయాన్ని అభివృద్ధి చేయగలిగినాం. దాంట్లో మూడు వందల అరవై కోట్లు పూర్తయినాయి, ఇంకా నూట యాభై కోట్లు పనులు ప్రారంభించినాం. అదే బునాది కాలువ, పిల్లాయిపాల కాలువ, ధర్మాల కాలువ, ఇప్పుడే మా జడ్పీ చెప్పినట్టుగా బునాది కాలువ మా ఆత్మకూరు మండలంలో ఇరవై రెండు గ్రామాలకు వస్తాయి. అది ఒక రెండు వందల యాభై కోట్లు కూడా శాంక్షన్ చేసినాం. అవన్నీ కలిపితే ఏడు వందల కోట్ల పైసలకి అవుతుంది. దీంట్లో ముఖ్యంగా గత పది సంవత్సరాలుగా ఆలేరు తాగునీరుకు సాగునీరుకు వెనుకబడ్డ ప్రాంతం. మీరందరూ చూస్తున్నారు, పెద్దగా గొప్పగా కాళేశ్వరం అని చెప్పి, మేడిగడ్డ అని చెప్పి, బసవాపూర్ అని చెప్పి, గంధమల్ల అని చెప్పి ఎన్నో ప్రాజెక్టుల పేరు చెప్పి పదేళ్లలో మిగులు రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రం చేసిన చరిత్ర టీఆర్ఎస్ పార్టీది. మరి అట్లా అప్పులు చేసి కనీసం ఆలేరు నియోజకవర్గానికి ఏ ఎకరానికి నీళ్ళు అందినాయి అంటే మరి ఇక్కడ తలాపులో ఉన్నటువంటి గంధమల్ల గంధమల్ల మీద ఉన్నటువంటి తపాసుపల్లి కానీ, అక్కడ నవాబ్పేట కానీ, మల్లన్న సాగర్ కానీ, కొండపోచమ్మ ప్రాజెక్టు కట్టగలిగారు.
చిన్న చిన్న మరమ్మతులు ఒక కోటి రూపాయలు పెడితే ఈ ప్రాజెక్టుల నుంచి నాకు ఉన్నటువంటి ఆలేరు నలుమూలలో కూడా నీళ్ళందే వెసులుబాటు ఉన్నా కానీ మరి గత పాలకులు ఎందుకు విస్మరించారో నాకు అర్థం కాలే. అక్కడ మల్లన్న సాగర్ నుంచి, ఇలా కొండపోచమ్మ నుంచి, తపాస్పల్లి నుంచి, నవాబ్పేట నుంచి సుమారు నూట పది నూట ఇరవై చెరువులు ఇప్పుడు నింపగలిగినాం. దానికి మీరు రోజు చూస్తున్నారు. అదే కాకుండా ఇంకా యాభై నుంచి అరవై చెరువులకు నిన్ననే ఆలేరు మండలానికి షారాజ్పేట, టంగుటూరు, కొల్లూరు, మందనపల్లి, తూర్పుగూడెం కూడా రావడానికి నిన్ననే రెండు మిషన్లు అక్కడ పెట్టి కాలువలు మరమ్మతు చేస్తున్నాం. ఇలా గంధమల్ల కూడా నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఈ రెండు నెలల్లో దాని టెండర్ పిలిచి ఖచ్చితంగా one point four one T M C కట్టి తీరుతామని చెప్పి మాట ఇచ్చిండు. మరి ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఉన్నా కానీ ఆలేరుకు ఒక్క సుక్క నీళ్ళు రాలే. మరి ఇలా వేల కోట్లు ఏం పెట్టలే. మీ అందరి సూచనలు, మీ అందరి సహకారం, రైతుల సహకారంతో చిన్న చిన్న మరమ్మతులు ఒక ఎనభై ఎనభై ఐదు లక్షలు నేను సొంతం పెట్టుకుంటే ఇవాళ సుమారు వంద చెర్లు పైన నిండినాయి. ఇవాళ గొలుసుకట్టుగా పోతున్నాయి. ఇవాళ మూటకోను నిండి మళ్ళీ మూటకోను నిండగానే అక్కడ వర్తూరు పది గ్రామాలు వచ్చి అన్న మాకు నీళ్ళు కావాలంటే అక్కడ కూడా సొంత ఖర్చులతోటి ఇలా ఆ కాలువ మరమ్మతులు చేస్తున్నాం. మళ్ళీ ఒక తొమ్మిది చెరువులు నిండుతున్నాయి. అంటే ఇంత చక్కటి అవకాశం ఉన్నా కానీ గత పాలకులు పట్టించుకోలేదు. ఇది మీ అందరి సహకారంతో తాగునీరుకు నూటికి డెబ్బై శాతం పూర్తి చేయగలిగినాం. ఇంకా ఉన్నటువంటి చెరువులను పునాది గాని కాలువ ద్వారా అక్కడ ఆత్మకూరు మండలం, గంధమల ద్వారా ఉన్నటువంటి ఆరు మండలాలకు సస్యశ్యామలం చేస్తా అని చెప్పి మీ ముందు మాటిస్తున్నా. తాగునీరు విషయంలో ఎండాకాలం వచ్చిందంటే మొన్ననే నాకు పది కోట్లు ఎస్డిఎఫ్ నిధులు వస్తే రెండు కోట్ల ఎనభై లక్షలు నేను తాగునీరు కోసం వేసిన. ఇంకా బోర్లు వేయాల్సి వస్తుంది, ఇంకా పైప్ లైన్ వేయాల్సి వస్తుంది. గత పాలకులు పెద్ద ఎత్తున చేపట్టినటువంటి మిషన్ భగీరథ అని చెప్పి కానీ ఎక్కడ కూడా ఏ గ్రామంలో నీళ్లు వస్తలేవు. ఇలా స్పెషల్ ఆఫీసర్ల పాలనలో ఇంకా కూడా నీళ్లు తక్కువైతుందంటే రాష్ట్ర మంత్రివర్యులు రేవంత్ రెడ్డి గారిని బతిలాడి డిప్యూటీ సీఎం ఫైనాన్స్ దగ్గర ఆయన డిప్యూటీ సీఎం గారిని మన భట్టి విక్రమార్కని బతిలాడి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో మిషన్ భగీరథ ఏదైతే పదహారు కిలోమీటర్లు పైప్ లైన్ నిలబడిపోయిందో దానికి రెండు వందల పది కోట్లు శాంక్షన్ చేయించి మొన్ననే పైలాన్ ప్రాజెక్ట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. అది మీరు అంతా చూసిర్రు. ఆ రోజు మీరు కూడా వచ్చారు. గౌరవ ఇన్ఛార్జి మంత్రి కానీ, రాష్ట్ర మంత్రి కానీ, పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఆ అక్క సీతక్క కూడా రావడం జరిగింది. రెండు వందల పది కోట్లు శాంక్షన్ చేసినాం, టెండర్ అయిపోయింది, పనులు ప్రారంభమైనాయి. మార్చి ఫస్ట్ వీక్ లో పెద్ద ఎత్తున ఆలేరుకు మిషన్ భగీరథ నీళ్లు రాబోతున్నాయి. అది తాగు సాగునీరు విషయంలో, మన తాగునీరు విషయంలో సాధించినటువంటి విజయంగా మీకు చెప్ప.